అయితే ఈరోజు మనం ఒక విషయం మాట్లాడుకుందాం, సరేనా? సీరియస్గా నేను మా ఇంటి దగ్గర కొన్ని మొక్కల్ని పెంచుతున్నాను. ఆ మొక్కలు ఒక్కొక్క మొక్క ఒక్కొక్క రీతిలో పెరుగుతుంది. రోజు రోజుకి ఒక మొక్క స్పీడ్గా పెరుగుతుంది, ఒక మొక్క అసలు భూమిలోనే ఉంటుంది. కొన్ని మొక్కలకి చిగురు వస్తుంది, కొన్ని మొక్కలకి అసలు చిగురే రావట్లేదు. అసలు లోపం ఎక్కడంటారు చెప్పండి? మట్టిలో లోపమా, లేకపోతే ఎదిగే మొక్కలో లోపమా, లేకపోతే కుండీ లోపమా, ఎండ లోపమా, వాన లోపమా, గాలి లోపమా? మీరే చెప్పండి. దేని లోపం వల్ల ఒక మొక్కకి చిగురు తొందరగా వస్తుంది, ఇంకొక మొక్కకి చిగురు రాదు, ఇంకొక మొక్క అసలు ఎన్ని రోజులైనా భూమిలోనే ఉన్నట్టు అనిపిస్తుంది? మీరే చెప్పండి. ఏ మొక్క అయితే ఏపుగా ఎదుగుతుందో అనేది ఒక కుండీలో ఉంది, ఇంకో మొక్క చిగురు ఒక్క జడ్డగా వచ్చింది, మిగతా జడ్డలకి చిగురు రాలేదు. అప్పుడు లోపం ఎవరిదో అని మిమ్మల్ని అడగడం ఏంటి, నేనే చెప్పేస్తాను, నాదే లోపం. ఎందుకో తెలుసా? చెప్పనా? ఒక మొక్క వేపుగా పెరుగుతుందని అంటే అది సింగిల్గా వేసానండి కుండీలో. ఇంకొక మొక్క ఒక రొమ్మకే చిగురు వస్తుంది, ఇంకొక రొమ్మకు చిగురు రాలేదంటే లోపం నాదే. అందులో 4 మొక్కలు వేసాను. అప్పుడు ఇంకో 3 మొక్కలకి మట్టి అందాలి కదా, నీరు అందాలి కదా, ఈ ఒక్క మొక్కకే ఎట్లా? సరే, ఇప్పుడు కూడా మళ్ళీ డౌట్ వచ్చింది, ఆ 3 మొక్కలు ఎందుకు ఏపుగా పెరుగుతున్నా ఈ మొక్క ఎందుకు చిగురు ఒక్క జడ్డుకే వచ్చింది అని డౌట్ పడ్డాను. ఈ మొక్క కాండం చాలా గట్టిగా ఉంది, నెమ్మదిగా వాటర్ పీల్చుకుంది. ఆ మొక్క కాండం అది ఉబ్బుతుంది, వాటర్ ఇలా వెళ్తుంది. అంటే వేళ్ళ నుండి వాటర్ పీల్చుకునే తత్వము ఆ మొక్కకు ఉంది, ఇంకొక మొక్కకు లేదు. ఆ మొక్క పేరు కూడా చెప్తాను. గులాబీ మొక్కకి వాటర్ తొందరగా పీల్చుకునే స్వభావం ఉండదు. అదే బంతి మొక్కకి వాటర్ తొందరగా పీల్చుకునే స్వభావం ఉంటుంది. అదిగండి, అది మ్యాటరు. అంటే గులాబీ మొక్క, బంతి మొక్కలు ఒక కుండీలో వేసిన, ఆ కుండీలోని మొక్కలు బంతి మొక్కలు ఏపుగా పెరిగాయి ఇంత హైట్లో. గులాబీ మొక్క ఇలానే అలా నీరసించిపోయి ఉంటుంది ఇప్పుడు. సో ఎంత తొందరగా పువ్వులు పూస్తే అంత తొందరగా బంతి మొక్కని మనం లేపేయవచ్చు. సో ఇది మ్యాటరు. అది మన లైఫ్ కూడా అంతే. మంచి వద్దులేండి, మనం నీతులు చెప్పే అంతటోళ్ళం కాదు, కొంతమందికి ఇష్టం ఉండదు. ఈరోజు ఎండెక్కుతుంది, నా మొక్కలకి పుష్కలంగా ఎండ అందుతుంది.